ఓం శ్రీ మాత్రే నమ. ఓం గురుభ్యో నమ. గురువుగారు పాద పద్మములకు నమస్కారం అమ్మ. నా పేరు వనం లావణ్య, మాది వలిగొండ, యాదాద్రి డిస్టిక్, భువనగిరి యాదాద్రి. మేము పద్మశాలిస్, మేము మొగ్గం చేస్తామమ్మ పట్టుచీరలు. మా వారు ఫ్రిడ్జ్ మెకానిక్. మా అక్క కూతురు varahi నవరాత్రులు చేసిందమ్మా, నల్గొండ గీత.
ఆ! ఓకే.
అయితే దుర్గా నవరాత్రులు దుర్గా నవరాత్రులు చేసిన ఇట్లా అమ్మవారు కనిపించింది, ఇట్లా మంచిగా అనిపించింది అని మాకు చెప్పిందమ్మా. అయితే సరే నేను కూడా ఉంటాను కదా, మళ్ళీ మన ఛాన్స్ ఎప్పుడు ఉంటాయో నవరాత్రులు చెప్పవా అంటే, ఇప్పుడు ఉన్నాయి పిన్ని, జనవరి ముప్పై తారీఖుకి అది శ్యామల నవరాత్రులు ఉన్నాయి, జైన్ గా పిన్ని నేను చెప్తా అని ఆమె మాట్లాడిచ్చిందమ్మా.
ఆ! ఆ!
అయితే ఇక సరే అని మేము ఇట్లా మా వారు చెప్తే వాళ్ళు మా వారు కూడా సరే చేయి అని అన్నాడు. ఆ అయినాక ఇంకా వాళ్ళు మాకు సరే అని మేము guruvu గారు వల్ల, నీ వల్ల, అందరి వల్ల మేమైతే అలా గ్రూప్లో జాయిన్ అయినామమ్మ. మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇక మాకైతే ఆ guruvu గారికి అయితే ధన్యవాదాలు చెప్పుకోవాలి పదే పదే.
హ్మ్. అసలు మీకు తెలుసా అమ్మా శ్యామలా నవరాత్రి ఇలా ఉంటాయి అని చెప్పి తెలుసా మీకు?
మాకు అది వరకు తెలియదమ్మా. మా అక్క కూతురు చేసింది కాబట్టి ఇట్లా చేసిన ఆరు ఆమె ఒక రోజు పోయినా నేను అక్కడికి పోతే పూజ చేస్తుంది అమ్మ. ఏంది అంటే శ్యామల అది శ్యామల నవరాత్రులు కదా, ఆమె varahi నవరాత్రులు చేసిందమ్మా. అప్పుడు నేను అక్కడికి వెళ్ళిన.
ఆ!
అయితే ఇట్లా ఇట్లా పిన్ని మాకు ఫ్రెండ్ చెప్పింది ఇట్లా చేస్తే బాగుంటదట అంటే నేను చేస్తున్నాను అన్నది. మళ్ళీ దుర్గా నవరాత్రులు కూడా చేసింది, మంచిగా ఉంటది పిన్ని ఇట్లా చేస్తా అంటే సరే అమ్మ నేను కూడా చేస్తాను అని అంటే, మళ్ళీ ఛాన్స్ అట్లా ఏ ఏ అమ్మవారికైనా సరే ఛాన్స్ వస్తే నేను చేస్తానంటే, ఇప్పుడు శ్యామల అమ్మవారికి ఉన్నది పిన్ని చేస్తావా అంటే చేస్తా అని చెప్పినమ్మా. చెప్తే సరే అని అలా ఆమె గ్రూప్ వాళ్ళు మాట్లాడి ఇట్లా మా పిన్ని చేస్తుందని మాట్లాడిచ్చిందమ్మా.
అవునా? ఓకే. అయితే మీరు ఇదివరకు ఎప్పుడైనా నవరాత్రులు చేశారమ్మా?
మేము ఎప్పుడు చేయలేదమ్మా, నేను ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం.
మీకు peetham గురించి హ్మ్, ఆ! అంటే గురువుగారి మీద ఎలా నమ్మకం వచ్చిందమ్మా? peetham మీద గాని, గురువుగారి మీద గాని?
మా కూతురు చెప్తుంటే, మా అక్క కూతురు చెప్తుంటే అలా ఉంటది. మాకు చాలా అమ్మవార్లు అంటే చాలా ఇష్టం అమ్మ నాకు. ఆ ఇట్లా ఛాన్స్ వచ్చింది కదా, అమ్మవారిని దగ్గరికి చేస్తాడు, ఇట్లా అమ్మవారు ఇట్లా పా నాకు ఇట్లా కనిపించింది, ఇట్లా గజ్జల సౌండ్ అవన్నీ చెప్పేసరికి కంపల్సరీ మేము చేయాలి, మేము కంపల్సరీ చేస్తాం గీత అంటే సరే అమ్మ నేను నేను చెప్పి నేను జాయిన్ చేపిస్తాను అన్నది. బాబాయ్ కూడా చేస్తుంటే ఇద్దరు చేయరు పిన్ని అంటే సరే అని ఇద్దరం ఓకే అయినామమ్మ మేము.
హ్మ్.
మాకు చాలా మా సారుకు గురువు గారితోటి ఉపదేశం కావాలని ఎప్పటి నుంచో ఆయనకు ఆ మనసులో ఉన్నదమ్మా.
ఓకే.
నాకు ఇదన్నా ఛాన్స్ వచ్చింది కదా అన్నట్టుగా ఆయన ఓకే అన్నాడు ఇక.
అవునా? ఆ! అంటే ఇప్పుడు మీరు గురువుగారు మొదట శ్యామలా నవరాత్రులు వీడియో పెట్టారు కదమ్మా! అది చెప్ అది చెప్తుంటే ఇన్ని చెప్తున్నారు, ఇన్ని నియమాలతో నవరాత్రులు చేయడం అవసరమా అని అనుకున్నారమ్మా?
ఆ అస్సలు అనిపించలేదమ్మా. అది ఏది ఏమన్నా కానీ మనం నవరాత్రులు చేయాలనిపించింది. ఇది ఇన్ని చెప్తుండు, ఇన్ని చేయాలనా, ఇన్ని చేయాలనా అట్లా ఏం అది మా మనసుకే రాలేదమ్మా.
అవునా? ఆ! శ్యామలా నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయమ్మా మీకు?
మర్చిపోలేనివంటే నాకు పెట్టిన తెల్లారి సో శుక్రవారం రోజు చాలా ఆనందం అనిపించిందమ్మా ఇంట్లో. ఆ రోజు నేను అమ్మవారికి నైవేద్యం పెట్టడం, చిలకలు అది రవ్వ పాయసం చేసి అక్కడ పెడితే చిలక అన్ని అక్కడక్కడ హోల్స్ పెట్టినట్టు పెట్టడం, అరటిపండు ముక్క ఒకటి తగ్గిపోవడం, అవన్నీ చాలా ఆనందం అనిపించింది నాకు అక్కడ. అమ్మవారు వచ్చింది.
అంటే మీరు పీఠంలో గతంలో సాధన చేసిన వారి అనుభవాలు, varahi అనుభవాలు గాని, మీ దసరా నవరాత్రి అనుభవాలు గాని, ఇవేమన్నా వీడియోస్ విన్నారా అమ్మా?
మేము ఇలా జాయిన్ అయినాక పెట్టినవి విన్నాం కానీ అది వరకు మాకు ఎలాంటిది తెలియదమ్మా.
అవునా?
ఇప్పుడు ఇప్పుడే ఫస్ట్ టైం వినడము. మాకు అద అదివరకు నేనైతే ఇలా ఎప్పుడూ వినలేదు.
ఓకే.
మా
మంత్రదీక్ష ఖర్చుకి మీకు ఎన్- మంత్రదీక్షకి మీకు ఎంత ఖర్చు అయిందమ్మా?
ఈ దీక్షకమ్మా?
ఆ! ఇప్పుడు చేశారు కదా శ్యామలా నవరాత్రులు.
ఇంక అంటే మేము అన్ని తెచ్చుకున్నాం కదమ్మా, అన్ని మనం ఇంట్లో సర్దుకుంటే మాత్రం తక్కువనే అయిపోతుందమ్మా. మేము అన్ని ఉండాలి, అన్ని కొత్తవి అన్నట్టుగా అన్ని తెచ్చుకున్నా నేను. ఇక అమ్మవారు ఫస్ట్ టైం చేస్తున్నావు కదా అన్ని తెచ్చుకున్నా. నిన్న భోజనాలకు అవన్నీ సరే మా ఉపాశక్తి మేము పెట్టుకున్నామమ్మా, ఇంత అని మేమేం అనలేము.
హ్మ్.
మాకు అమ్మవారికి చేయాలనిపించిన వరకు చేసినామమ్మ మేము.
ఆ! పీఠంలో గురుదక్షిణ అని ఏమైనా అడిగారమ్మా? హోమం కానీ ఇతర ఖర్చులు ఏమన్నా కావాలి అని అడిగారా?
ఎవ్వరు ఎవ్వరు ఒక నయా పైసా కూడా అడగలేదమ్మా. గురువు గారు కూడా ఏమొద్దు మీకు అందరికి దేవునికి దగ్గర చేస్తా అని కూడా ఆ వాయిస్ మెసేజ్లో పెట్టిండు. మాకు చాలా ఆనందం అనిపించింది. మమ్మల్ని ఎవరు ఇలాంటి ఒక్క రూపాయి కూడా అడగలేదమ్మా మాకు.
peetham నియమాలు గాని పద్ధతులు గాని ఎలా అనిపించాయమ్మా మీకు?
చాలా చాలా మంచిగా అనిపించినాయమ్మా మాకు. మేము అసలు మేము ఏడైనా లేవకపోయేటోళ్ళం, మాకు ఆ మూడు గంటలకే బెల్లు కొట్టినట్టు మేలుకొచ్చిందమ్మా.
మా వారు అంతా పొద్దంతా నాది అది వర్క్ చేసి లేట్‌గా లేసేవాళ్ళం మేము.
హ్మ్.
మాకు మూడు గంటలకు ఎప్పుడు లేవాలి, అమ్మవారిని ఎప్పుడు దర్శించుకోవాలన్నంత ఆనందం అనిపించిందమ్మ. పది రోజులు మేము అసలు ఈ రోజుతోటి పది రోజులు మాకు ఎంత ఆనందం అంటే ఈ రోజు కొంచెం బాధ ఉంది. తొమ్మిది రోజులు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నామమ్మ మేమైతే. ఎందుకంటే ఈ రోజు అమ్మవారిని సాగదోలినాం కాబట్టి అసలు మాకు చాలా నాకు చాలా సేపు బాధ అనిపించింది. అసలు వాటర్ ఎంత ఆపుకున్నా ఆగట్లేదు. మస్తు ఏడుపు వచ్చేసిందమ్మా. నివాళీలు పట్టుకొని బయటికి వెళ్తుంటేనే అసలు ఆపుకోలేనంత బాధ అనిపించి వాటర్ వచ్చేస్తూనే ఉన్నాయి. ఎందుకు ఏడ్చుకుంటూ సాగదోలడం అని కూడా అనుకున్నా కూడా నాకు మనసు సహకరించలేదమ్మా. అంత ఏడుపు వచ్చేసింది. అట్లా.
peetham సాధకులు మీకు ఎలా సహాయపడ్డారమ్మా?
చాలా మంచి హ్యాపీగానే చూసిర్రు. మాకు అన్ని విధాలు తెలియకుండా చెప్పిర్రు. మేము ఏది మా వారు వాళ్ళ ఆయనను అడిగిన ఆ guruvu కూడా చెప్పిండు. ఎక్కడైనా మాకు ఎలాంటి లోటు అనిపించలేదమ్మా. మాకు ఇది చెయ్యొద్దు, ఇది ఏ ఏ ఒక్కటి అశ్రద్ధ చేయాలని మాకు అనిపించలేదు.
హ్మ్.
ఎంత ఇంట్రెస్ట్గా అంటే అంత ఇంట్రెస్ట్గా చేయాలనిపించింది.
peetham ఓకే.
మేము ఇంకా నలుగురికి చెప్పాలి, నలుగురు చేయాలి ఇట్లా అని.
peetham అమ్మ.
మా వారికి ఏంటంటే ఈ క్రిస్టియన్స్ వీళ్ళు అంటే అలా ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అంటే ఆయనకు అస్సలు నచ్చదు. ఉట్టప్పుడే వాదించేవాడు. ఇట్లా పూజలు అమ్మవారు అంటే మన అమ్మవారు ఇట్లుంది, ఇట్లా పూజలు అంటే ఆయనకి ఇంకా పిచ్చిగా ఉంటదమ్మా. ఆయన నమ్మకం చేయాలని ఎక్కువ ఉంటది కోరిక. అసలు ఆయనకు ఈ బిజినెస్ కూడా టైంకు మళ్ళీ ఏడు గంటల వరకు ఇంట్లో ఉండేది.
మంచిదే కదమ్మా.
మళ్ళీ పూజ చేసుకోవాలి అట్లా ఇట్లా అన్నట్టుగా ఏడు గంటల వరకు సాయంత్రం వస్తూనే ఉండేదమ్మా ఎక్కడున్నా కూడా, బయటికి వెళ్ళినా కానీ. అట్లా ఇంట్రెస్ట్గా అంటే చేసినాం అంటే ఇక ఇంట్రెస్ట్గా చేసినాము.
ఓకే.
అమ్మవారి దయ ఇక ఆ గురువు గారి దయ. మరి ఇక మేమైతే చేసేదైతే గురువుగారు ఎట్లా చెప్పిండో అట్లా మేమైతే ఫాలో అయినాం అమ్మ మేమైతే.
ఓకే. peetham అమ్మవారి ఫోటో చూసారమ్మా? అండ్ ఆహ్, మీ అభిప్రాయం ఏంటమ్మా ఫోటో మీద?
ఫోటో మీద ఫోటో అది చూస్తే నాకు అమ్మవారు ఫస్ట్ పెట్టినప్పటికీ మళ్ళీ దీపం పెట్టి ఇట్లా అవన్నీ చేస్తాం కదమ్మా.
ఆ!
నాకు అప్పటికంటే వెలుతురు ఎక్కువ అనిపించిందమ్మా. అమ్మవారిలో మొహంలో వెలుతురు ఎక్కువ అనిపించిందమ్మా నాకు. అప్పుడు ఫస్ట్ తెచ్చినప్పుడు చూస్తే అమ్మవారి ఫోటో డల్లు అనిపించింది.
హ్మ్.
అది ఏంటంటే ఆడ నేను అనుకున్నా కదా, ఈయన దగ్గర ఫోటో లేకుంటే మా ఆడపడుచు పంపించింది కదా ఫోన్లో తీసి ఇట్లా కడిగిచ్చి ఇట్లా చేస్తే ఇట్లా డల్లుందేమో అన్నంత అనిపించింది. అక్కడ పెట్టి దీపం వెలిగించాక అసలు అదే ఎక్కువ ఆనందంగా కనపడ్డట్టు అనిపించిందమ్మా నాకైతే.
హ్మ్.
మేము చేసిండ్రు కాక మా అక్క మా కూతురికి వాళ్ళకి చెప్పినాం ఇట్లా చేస్తున్నాం అని. మా ఆడపడుచు చేస్తే ఆమె కూడా మీరు చేస్తున్నారు కదా అన్నయ్య నేను కూడా చేస్తా, ఆమెకి ఎల్లమ్మ దేవుడు వస్తాడు, ఆమెకి ఎల్లమ్మ ఉంది ఇంట్లో, అయినా కూడా నేను కూడా చేస్తా అన్నయ్య అని ఆమె కూడా భాగ్య చేసింది.
హ్మ్.
మా బిడ్డ వాళ్ళు చేసిరమ్మా. ఇక అందరం కలిసి నలుగురం అయితే చేద్దామని చేసినాం. లాస్ట్కి మా బిడ్డకే కుదరలేదు. నాకు మధ్యలో devatha పక్కకు పెట్టింది, మళ్ళీ లాస్ట్కి గుంజుకొచ్చింది.
ఓకే.
హ్మ్.
గురువుగారు మీకు విధి విధానాలు ఇవ్వటం గాని, mantram ఇవ్వటంలో గాని మీకేమైనా ఇబ్బందులొచ్చాయమ్మా? ఎలా ఉంది ఆ పద్ధతంతా?
ఏ నాకు కాకుంటే నేనే ఆ guruvu గారు ఇచ్చిన mantram పలకలేక పోతున్నా అని ఒక చాలా అసలు ఆ రోజు కూడా ఏడుపు వచ్చిందమ్మా. నాకు మంత్రదీక్ష ఇస్తాడా guruvu, ఇయ్యడా, నేను చేస్తానా, అన్ని రెడీ చేసుకున్నా, నాకు mantram ఒకటి పలక వస్తలేదు, మళ్ళీ మార్చిస్తా అన్నాడు, అట్లా కూడా ఇస్తాడా ఇయ్యడా అనేది ఒక చాలా ఆ రోజు టెన్షన్ అంటే అంత టెన్షన్ అనిపించిందమ్మా నాకు. మళ్ళీ ఇచ్చినాక మళ్ళీ సంతోషం అనిపించింది. ఇక నేను మళ్ళీ మార్చి వేరే చెప్పిండు guruvu గారు, దాన్ని బట్టి నేను మళ్ళీ చెప్తే ఓకేనమ్మా ఇదే చేసుకోండి, ఇదే కంటిన్యూ చెయ్యి, ఏం కాదు అని చెప్పిండమ్మా నాకు.
ఓకే. ఆ! అప్పుడు మీరు పలకట పలకటం రాలేదని అన్నారు గదా! అప్పుడు.
ఆ! దానికోసమే బాధ అయింది, నాకు పలకడం రాలేదని guruvu గారు నాకు మంత్రదీక్ష ఇస్తాడా ఇయ్యడా, నేను చేయలేకపోతానా, నేను చేయనా అన్నంత బాధ అనిపించిందమ్మా. కానీ guruvu గారు నీకు తగ్గది నేను ఇస్తా.
మొత్తానికి నవరాత్రులు కంప్లీట్ చేశారు mantram తీసుకొని.
ఆ! మొత్తానికి నవరాత్రులు కంప్లీట్ చేసినాం. ఈ రోజు అమ్మవారిని పంపించేటప్పుడు చాలా బాధ అనిపించింది. ఇప్పటికి ఇంట్లో ఉంటే ఇంట్లో ఏదో ఒకరు లేరు అన్న బాధనే అనిపిస్తుంది. ఇప్పుడు ఈ రోజు మొత్తం నాకు అసలు ఇంట్లో ఉంటే నిన్న మొన్న అందరు ఉండి ఈ రోజు ఇల్లు ఇంట్లోకి వెళ్ళి అందరు పోయిర్రు, నేను ఒక్కదాన్నే ఉన్నాను అన్నంత బాధగా ఉందమ్మా నాకు ఇప్పటికి కూడా. ఏడుపు వచ్చేస్తుంది, ఎక్కడ చూసినా ఏడుపు వచ్చేస్తుంది అసలు. ఎందుకు వస్తుందో నాకు అర్థం అవుతలేదు.
అమ్మ మీకిప్పుడు mantram అనేది ఆహ్, డైరెక్ట్‌గా ఇవ్వలేదు గదా! ఫోన్‌లో ఇచ్చారు గదా! అది ఆన్‌లైన్‌లో ఇచ్చినట్టే గదా! అది మీకు ఉంది అనిపించిందా?
ఆ!
లేదా?
మాకు ఆన్లైన్లో అట్లా ఉద్దేశం ఏం లేదు మాకు. ఎక్కడ ఇచ్చినా గురుగారు ఇచ్చినది మాకు చాలా మంచిగా అనిపించిందమ్మా. మేము అలాంటిది ఆన్లైన్లో ఇచ్చిండు అది పని చేస్తుందా అట్లా ఏం అనుకోలేదమ్మా. ఒక నమ్మకంతో మేము ఆ ఉపదేశం తీసుకున్నాం, అది పూర్తి చేయాలనుకున్నాం, చేసినామమ్మా. మేము ఆన్లైన్ అనే అలాంటివి ఏం పెట్టుకున్నాం అమ్మా.
ఓకే. గురువుగారు అంటే మీకు శక్తి ఉంది అని అర్థమైందా లేదా అని అంటున్నా?
చాలా ఉంది guruvu గారికి, చాలా శక్తి ఉంది guruvu గారు. అమ్మో, guruvu గారికి మనం ఏం చెప్పలేము ఇక.
హ్మ్.
అట్లా చాలా ఉందమ్మా.
గురువుగారు మీ జపం అయిపోయిన తర్వాత అనుభవాలకి వివరణిస్తున్నారు గదా! అవి అది అనిపించిందమ్మా మీకు?
ఆ! ఆ! ఏం నాకైతే అది బాగా తల బరువు అవ్వడం, ఇట్లా ఊగినట్టు బాగా అక్కడ జపం చేసుకునేటప్పుడు ఊగినట్టు అనిపిస్తుంది guruvu గారు అని వాయిస్ మెసేజ్ పెడితే, ఏం కాదమ్మా మంచిదే అని అన్నాడు. ఓకే అనుకున్నాం అమ్మ.
హ్మ్.
ఇంక కాకుంటే ఒక్కడే అది ఇప్పుడు అమ్మ మనకు ఒక ఇప్పుడు జపం చేసుకునేటప్పుడు వచ్చినదే చెప్పాలా, మనకు ఏమైనా కళలు వచ్చినవి కూడా చెప్పాలమ్మా?
మీకు హ్మ్. చెప్పండమ్మా. కలలు కాదమ్మా, జపాలు చేసి జపం చేసినప్పుడు వచ్చినవి చెప్పాలి.
ఓకే. ఓకే.
అప్పుడు మీకు కనిపించినవి చెప్పాలి.
అదే అమ్మా. నాకైతే జపం చేసుకునేటప్పుడు కనిపించిందంటే మామూలుగా ఇట్లా కళ్ళు మూసుకొని చేసుకుంటాం కదమ్మా మనం, ఎప్పుడు అప్పుడప్పుడు లైట్ ఫోకస్ లాగా ఇట్లా వెలుతురు వచ్చేది పోయేది, వెలుతురు ఇట్లా చూపించి ఇట్లా వెలుతురు వచ్చేది పోయేదమ్మా. అట్లా వెలుతురులాగా వచ్చేది, మళ్ళా నార్మల్ అయ్యేది. నేను ఎంత గట్టిగా మూసుకున్నా కదా కళ్ళు, ఎందుకు ఇట్లా వెలుతురు కనబడుతుంది, నేనేమన్నా తెరిచి చూస్తున్నానా అంటే నేను ఇంకా ఎంత గట్టిగా మూసుకో అప్పుడప్పుడు ఇట్లా వెలుతురు ఇట్లా వచ్చేది పోయేది. కాకుంటే బాగా ఇట్లా ఊ బాడీ మొత్తం ఇట్లా ఊగినట్టు అయ్యేది జపం మీద ఉన్నంత వరకు. తల కొంచెం బరువుగా ఉండేది, బాడీ మొత్తం ఎంత నేను గట్టిగా కూర్చుంటలేనా, నేనే ఊగుతున్నానా అన్నంత అనిపి ఎంత స్టాండర్డ్ కూర్చున్నా నేను నా బాడీ మాత్రం కదులుతూనే ఉండేది.
ఆ! ఓకే. మీకు మంత్రదీక్షకి ముందు గాని, మంత్రదీక్షలో వచ్చిన పరీక్షలు ఉన్నాయమ్మా? అంటే నవరాత్రులు చేయడం కోసం పరిస్థితులు అనుకూలత లేకపోవడం ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఏం లేవమ్మా నాకు. ఇంకా ఆర్థికంగా నాకు నేను అమ్మవారికి చేయడానికి ఇప్పుడు మాకు సీజన్ లేదు, చేతిలో డబ్బులు ఉంటాయి, అమ్మవారికి చేస్తానా నేను, ఇవన్నీ తీస్తా తెచ్చి పెడతానా లేదా, ఇవన్నీ గురువుగారు చెప్పినవి చేస్తానా లేదా అనుకు నేను అనుకున్న దానికంటే నేను కొంచెం మంచిగానే చేసినమ్మా. ఆ దీక్షలకు వచ్చినాక నేను అనుకున్న నేను భోజనాలు ఇవన్నీ ఏమనుకోని నేను అది పీట పెట్టుకో నేను అమ్మవారిని అయితే ఏం పెట్టుకోలేదు. పెట్టుకున్నాకనే నాకు ఇవన్నీ చేయాలనిపించింది, నేను ఇవన్నీ చేసినమ్మా.
ఓకే. ఆ! జప సాధన మొదలుపెట్టినప్పుడు మీరు ఎంతసేపు జపం చేసేవారు? చివరి రోజు ఎంతసేపు జపం చేశారు?
నేను ఫస్ట్ ఒక అర్ధ గంట అట్లా చేసేదమ్మా. తర్వాత తర్వాత ఒక్కొక్క రోజు గంట, ముప్పావు గంట అట్లా చేసేదమ్మా.
హ్మ్.
నైటు అయితే కొంచెం ఎక్కువ చేసేది. పొద్దున పూట అయితే మబ్బుల ఒక అర్ధ గంట, ముప్పావు గంట, ఓసారి గంట చేసేది.
హ్మ్. జపం చేస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుండేదమ్మా? అంటే కొందరికి జప సాధన మొదలు పెట్టగానే ఇంట్లో ఇబ్బందులు, ఆరోగ్యం బాలేకపోవడం అలాంటివి వచ్చి ఉంటాయి. లేదంటే ఆహ్, ఆ సమయంలో మీరేమనుకునున్నారు? గురువుగారు మంచివారు కాదు, అందుకే అలా జరుగుతోంది అని ఏమైనా అనుకున్నారా? లేకపోతే మధ్యలో వదిలేద్దాం అనుకున్నారా?
లేదు. మనం ఒకసారి అట్లని మేము ఎప్పుడూ అనుకోలేదమ్మా. మేము అట్లా వదులు, ఎందుకంటే మనకు వచ్చేటి మనది మన మనది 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 చేసేది ఎట్లుంటే మన తలరాత అట్లా వస్తుంది. మనం చేసుకుని కొంచెం బాధ తప్పించుకోవడానికే కానీ పెంచుకో అదేదో మనం చేస్తున్నాం ఈ బాధ వచ్చింది ఇది వదులుకోవాలని అలాంటి మేము ఏది అనుకోలేదు. ఏది వచ్చినా మనం దాటేసుకుని పోయి మనం అమ్మవారికి అయితే పూజ చేయాలనే అనుకుంటున్నాము. ఇప్పుడు మేము పూజ చేసినాం, మాకు రేపు ఏదన్నా ఇబ్బంది అనిపించినా, మేము మొన్న పూజ చేసినాం మాకు ఇబ్బంది వస్తుంది అలాంటిది మేమేమి అలా అనుకోనే అనుకోవద్దని అనుకోము కూడా మేము. ఎందుకంటే అమ్మవారు ఇప్పుడు ఇట్లా చేసినా ముందు భవిష్యత్తు మంచిగా చూపిస్తుందేమో, ముందు ఇది ఇది రావడం మనం మన మంచి కోసమేమో అని భావించుకుంటాము. ఇప్పుడు కాదు, మేము అది వరకు ఆ దేవతకు మొక్కినా ఏదైనా మన మంచికేనేమో అని ఒక ఆలోచనతోటే ఉంటామమ్మ మేము. ఈ పూజ చేసినాం మాకు మంచిగా అనిపించలేదు అలాంటి ఉద్దేశాలు మాకేం అనిపించాయి. ఇంకా మేము ఇప్పుడు అసలు అనుకునే అనుకోని ఇంక ఇన్ని రోజులు పూజ చేసి ఇంత మంచిగా అనిపించింది నాకు ఎట్లా అనుకుంటారమ్మా అట్లా అట్లా ఏం లేదు.
ఆ! జప సాధనలో మీకేమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారమ్మా?
హలో, మేము నిమజ్జన మేమైతే జాగ్రత్తగానే ఉన్నామమ్మా. నేను ఎట్లా ఉండాలో అట్లా ఉన్నా, దాంట్లో ఏం లేదు.
సరే. మీకు ఈ నవరాత్రులు సంతృప్తిని ఇచ్చాయా? ఏమైనా లోటు అనిపించిందా?
లేదు, మాకు సంతృప్తి మంచిగానే ఆనందంగా అనిపించింది. చాలా ఆనందం అనిపించింది అసలు. తొమ్మిది రోజులు పండగలాగానే ఉందమ్మా. ఇంకా నేను ఇంకేం ఎట్లా చెప్పాలనో కానీ తొమ్మిది రోజులు మన ఇంట్లో పండగ, మన రోజు పండగలాగానే అనిపించింది మాకు.
ఆ ఇప్పుడు పీఠం చేపట్టే అన్నసంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం ఏంటమ్మా?
అలాంటి లోటు పీఠంతో నేను చేయడమా, అక్కడికి ఆ guruvu గారు చేయడమా?
guruvu గారు అన్నసంతర్పణలు చేస్తారు కదా!
ఆ అది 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 guruvu గారికి అది గొప్ప వరము.
ఆ!
అది guruvu గారు చేస్తుండు అంటే చాలా ఆనందం అనిపించిందమ్మా. guruvu గారు అట్లా చేస్తుండు కాబట్టి నేను కూడా పోవాలన్నంత నాకు ఉన్నదమ్మా. నాకు ఛాన్స్ ఉంటే వచ్చినప్పుడు నాకు రావాలని ఆ అమ్మవారు పిలిపించుకుంటే నేను కూడా వచ్చి annadanam లో జాయిన్ అయ్యి నేను కూడా వస్తానమ్మా. అట్లనే ఏం లేదు, guruvu గారు చేస్తుండు కాబట్టి నేను కంపల్సరీ వస్తా. నాకు ఆ అమ్మ పిలిపించుకోవాలి నన్ను, ఖచ్చితంగా వస్తా.
ఓకే. పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగా గాని, మానసికంగా గాని ఏదైనా సరే ఏం మార్పులు కనిపించాయి మీకు?
కొంచెం ప్రశాంతత ఉంది. నేను నేను అసలు తొమ్మిది రోజులు చెప్ప నేను అసలు ఒక బయటికి చెప్పులు లేనిది అసలు బయటికే వెళ్ళానమ్మా. నాకు అసలు అడుగు రాళ్ళు గుచ్చుకున్నట్టుగానే ఉంటాయి. నేను తొమ్మిది రోజులు అసలు చెప్పులు లేకుండా ఎక్కడ రోడ్డు మీద పోయినా ఎక్కడికి పోయినా నాకు ఎలాంటి నాకు నొప్పి అనేది లేదమ్మా అసలు.
హ్మ్. హ్మ్.
ఈ తొమ్మిది రోజులు నేను చెప్పులు కూడా యూజ్ చేయలేదు. మేము ఉల్లిగడ్డ కానీ అల్లం ఎల్లిగడ్డ అవన్నీ ఏది కూడా వాడలేదు. నాకు అసలు నేను గీ బయటికి వెళ్ళి ఆకిలి ఊడవడానికి కూడా నాకు చెప్పులు లేనిది అసలు వెళ్ళను.
హ్మ్.
బయటికి వచ్చి అది షాపింగ్ పోయినా ఎక్కడ పోయినా నేను పెళ్ళికి పోయినా కూడా చెప్పులు కూడా వేసుకోలేదమ్మా. నేను అమ్మవారిని ఒకసారి నమ్ముకున్న తొమ్మిది నవరాత్రులు ఖచ్చితంగా చేయాలనుకున్నా, అట్లా ఎట్లుండాలనుకున్నానో అట్లున్నా నేను.
ఓకే. ఇక్కడికి వచ్చాక సనాతన ధర్మం గురించి గాని, దేవత గురించి గాని, గురువు గారి గురించి కానీ మీ అభిప్రాయం గతంలో ఎలా ఉండేది? ఇప్పుడు మీరేం నేర్చుకున్నారు?
ఇప్పుడు మాకు అన్ని మాకు అన్ని తెలుస్తున్నాయి, మాకు ఇదంతా తెలుసుకుంటున్నాం అని గురువు గారి గురించిలే కానీ peetham గురించిలే కానీ అమ్మవార్ల గురించిలే కానీ ఇప్పుడు చాలా ఆనందం అనిపిస్తుందమ్మా మాకు.
ఓకే.
అట్లా.
అఖండ దీపం ఇదివరకు ఎప్పుడైనా పెట్టారా అమ్మా మీరు?
మామూలుగా మేము గణపతి కాడ పెడతాం కానీ ఒక మూడు రోజులు ఐదు రోజులు పెట్టేదమ్మా. ఇట్లా తొమ్మిది రోజులు అయితే నవరాత్రులు అయితే ఎప్పుడు పెట్టలేదు. ఇంట్లో వినాయకుని కాడనైతే పెట్టేది ఒక రెండు రోజులు మూడు మూడు రోజులు మూడు రాత్రులు రెండు అట్లా పెట్టేది అంతే.
అంటే ఆ అఖండ దీపం తొమ్మిది రోజులు పెట్టాలంటే ఏమన్నా భయం వేసిందా అమ్మా మీకు?
ఆ భయం అంటే ఇంకా నే- ఎప్పుడు దీపం చూ ఉండా చూడడం, ఏమైనా బయటకు ఒకటే రోజు వెళ్ళిపోయినప్పుడు దీపం ఉంది కదా అమ్మవారే చూస్తుంది అన్నంత ధైర్యం కూడా అనిపించింది మాకు. ఆ దీపం ఎలాంటి ఇబ్బంది లేదు. మంచిగా అనిపించింది.
హ్మ్. శ్యామలా నవరాత్రి మొదటి రోజు మీ అనుభవం మరియు అనుభూతి అఖండ దీపారాధన విషయంలో ఏమైనా ఉన్నాయా?
మాకు ఆ రోజు అయితే ఎలాంటి ఇబ్బంది అనిపించలేదు, చాలా సంతోషం అనిపించిందమ్మా. ఆ రోజు పూజ జపం చేసుకుంటే ఆ రోజు శుక్రవారం రోజు చాలా అనిపించింది. మళ్ళీ నాకు సోమవారం రోజు ఇట్లా డోరు కొట్టినట్టు అనిపించినాకనే తర్వాత నాకు కొంచెం ఇబ్బంది ఏర్పడ్డది. మళ్ళీ ఇది క్లియర్ మళ్ళీ రెండు తెల్లారి రెండు రోజులకు మళ్ళీ యథావిధి అనిపించింది. ఒక్కటే రోజు ఏందో అంత భయం భయం లాగా అనిపించిందమ్మా. ఆ డోర్ సౌండ్ ఎక్కడి నుంచి వచ్చిందా లేదో, ఎక్కడి నుంచి కొట్టిరా తెలియదు. ఆ సౌండ్ వచ్చిన రోజు అసలు నాకు ఇంట్లో ఉండాలంటేనే భయమై బయటకు వచ్చి ఈడ కూర్చున్నా. డోర్ సప్పుడైంది అని అన్నంత భయం అనిపించింది ఆ ఒక్క రోజే. మళ్ళీ మిగతా రోజులు మళ్ళీ ఎంత ఆనందంగా ఉండాలో అంత ఉన్నామమ్మా. మరి అట్లేం అనిపించలే. ఇక మళ్ళీ పడుకున్నా కూడా పుట్టప్పుడైతే చాలా ఇబ్బంది అనిపించేది. ఇట్లా పడుకుంటే మళ్ళా టక్కున అదే టైంకు మేలుకొచ్చేది, లేచేది ఇక.
అదే మీరు సొంతంగా ఈ నవరాత్రులు చేసి ఉంటే పూర్తి చేసేవారా?
అలాంటి
అంటే జపంలో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, భయపడుతూ కొన్ని జరుగుతుంటాయి.
నేను గురువు గారు లేనిది, గురువు గుడ్డి విద్య అని నేను గురువు లేనిది చేయలేం కదమ్మా మనం. ఇంత diksha మరి మనం ఎట్లా చేస్తామమ్మా గురువు లేనిది? ఇంత చేయలేమమ్మా. గురువు గారు ఉన్నాడు కాబట్టి ఇంత ముందుకు తీసుకెళ్ళిండు. మనమైతే మేమైతే చేయలేకపోదామమ్మా, గురువు గారితోనే చేసినాం మేమైతే. ఇంత అనుభవం మనకు ఎక్కడ వస్తుందమ్మా? మేము ఎల్లమ్మకు దేవతకు చేసినాం కానీ ఇంత మనకు ఎట్లా చూ ఇట్లా ఎట్లా చూయించిందమ్మా మనకు? ఏదో కలలో ఎట్లనో మనకు అమ్మవారు చేసింది, ఎల్లమ్మ చేయలేదని నేను అంటలేను. కానీ ఇప్పుడు ఇవి అమ్మవారు ఇట్లా నిలుకోవడం, ఇవన్నీ అనుభూతులు తెలవడం చేయడం అంతా గురువుగారి దయనే.
హ్మ్. గురుముఖత మంత్రోపదేశానికి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకు తేడా ఏమైనా అర్థమైందా? తెలిస్తే చెప్పండి.
అర్థమైంది. ఏంటంటే మనం చేస్తే మనకు సంతోషం అంత లేదు. గురువు గారు చెప్పిన దానికే మనకు అంత సంతోషం, ఆనందం ఎన్నో. అసలు మన మనసే అసలు అదో రకంగా సంతోషం ఏర్పడుతుందమ్మా మాకు. ఉపదేశం తీసుకొని జప్ చేసిన దానికి మామూలుగా మనం చేసుకున్న దానికి చాలా తేడా ఉందమ్మా.
హ్మ్. అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి మీకు ఏమైనా అనుభవాలున్నాయమ్మా?
గోరంటాకు మా వారు పెట్టిర్రు, ఆ ఛాన్స్ నాకు రాలేదు. గోరంటాకు రోజు చాలా బాధ అనిపించింది నాకు, కానీ మా వారు పెట్టిండు. ఆ రోజు కూడా ఆయనకు చాలా కొంచెం అక్కడ జ గజ్జల సౌండ్ లాగా వినిపించిందంటమ్మా.
హ్మ్. అమ్మవారికి సారె ఇవ్వాలని గురువుగారు చెప్పారు. మీకెలా అనిపించింది? ఇలా కూడా చేస్తారా? మేమెప్పుడు వినలేదే అని అనుకున్నారా?
ఆ ఇలా అంటే మేము అమ్మవార్లకు బియ్యాలు పోసేటప్పుడు అక్కడక్కడ మేము ఎల్లమ్మకు కానీ దుర్గామాతకు కానీ మాకు కొన్ని గ్రామ దేవతలకు ముత్యాలమ్మకి ఇట్లా పెట్టి బియ్యం పోస్తాం కదమ్మా. సా బియ్యం పోస్తాం కాబట్టి సారే ఏమన్నాడు కాబట్టి మాకు ఏం అనిపించలే, సంతోషం అనిపించిందమ్మా. అమ్మకు సారే ఇచ్చి చీర పెట్టి పంపించడం చాలా ఆనందమే అనిపించిందమ్మా. నిన్న మేము ఇచ్చేటప్పుడు నిన్న మాకు ఇంట్లో భోజనాలు, నేను అమ్మవారికి చీర పెట్టడం, నిన్న హడావుడి చూస్తే ఒక ఇంట్లో పెద్ద ఫంక్షన్ లాగా అంత అనిపించింది నాకు.
హ్మ్.
ఏంటంటే ఇంత నేను ఒక ఫంక్షన్ చేస్తున్నా అన్నంత ఆనందం అనిపించిందమ్మా
అమ్మవారికి దిష్టి తీయాలి అని చెప్పారు గదా!
అమ్మవారికి చేసేటప్పుడు.
అది ఎలా అనిపించిందమ్మా?
అమ్మవారికి దిష్టి తీయాలంటే అలా ఏం లేదమ్మా. అమ్మ ఆ గురువు గారు ఎట్లా చెప్పిండో అట్లా తీసినాం అనేది అన్ని ఒకటికి నాలుగు సార్లు చూసుకొని ఒకటి మిస్ కాకుండా మేము అన్ని ఫాలో అయినామమ్మా. కాకుంటే తెలియకుంటే మరీ తెలుసుకొని కూడా చేసినాం. కానీ మాకు మన మంచికే చెప్పిండు కదా గురువు గారు, ఏది మిస్ కావద్దు, అన్ని కరెక్ట్ చేసుకోవాలన్న ఉద్దేశంతో అన్ని కరెక్ట్ చేసినామమ్మా మేము. మాకు ఎలాంటి ఇబ్బంది ఏం అనిపించలేదు, అన్నీ మన మంచికే చెప్పిండు.
ఆహా! అమ్మవారిని అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉందమ్మా?
అమ్మా హలో.
హలో!
చాలా బాధ అసలు, చాలా బాధ అసలు. అప్పటిదాకా ఏమనిపించలేదు కొంచెంసేపు. అమ్మా నేను ఆరతిచ్చి కొబ్బరికాయ కొట్టి ఆరతిచ్చి అమ్మ మళ్ళీ పొయ్యి రా అమ్మ అన్నప్పుడు చాలా బాధ అనిపించిందమ్మా. అసలు ఈ మనం నా కూతుర్ని పంపినప్పుడు ఎంత బాధ అనిపిస్తుందో అంతకంటే రెండు రెట్లు ఎక్కువనే నాకు పది రెట్లు ఎక్కువ అనిపించింది అమ్మ. నేను బయటికి పోయినా ఇది తీసుకొని అమ్మ అసలు నా ఏడుపు అసలు చెప్పరానంత కారిపోతూనే ఉన్నాయి వాటర్. అసలు ఎంత ఏడవద్దు అమ్మవారిని ఏడ్చుకుంటూ పంపించొద్దు అనుకున్నా కూడా నాకు ఆగట్లేదమ్మా. ఇంట్లోకి వచ్చినాక కూడా ఏదో నేను కోల్పోయినా, ఏదో లేదు, నేను అసలు అమ్మవారు పోయిందా నేనేనా అన్నగా ఇప్పటికీ నాకు ఈరోజు ఇంట్లో చాలా బాధ అనిపిస్తుంది అమ్మా. నిన్న మొన్నటి కంటే ఈ రోజు అమ్మవారు లేరు, ఒకరు లేరు అన్న లోటే అనిపిస్తుంది. కానీ నాకు ఎందుకో ఇక ఈ రోజు నిన్న ఉన్న సంతోషం ఈ రోజు అనిపిస్తుందమ్మా నాకు.